Hello friends, నమస్తే. భారత్ పాక్ సంఘర్షణ వచ్చినప్పుడు చైనా ఎలా ప్రవర్తించింది, ఎలాంటి లాభాన్ని ఆశించింది, భారత్ చైనా సంబంధాల్లో ఎలాంటి పురోగతి సాధించాల్సిన అవసరం ఉంది, ఒకవేళ భారత్ పాక్ యుద్ధం వస్తే చైనా ఏ స్టాండ్ తీసుకుంది? గత కొంతకాలంగా మనము అనేక పత్రికల్లో, అనేక టీవీ ఛానల్లో ఇలాంటి హెడ్లైన్ చూస్తూనే ఉన్నాం. అంటే భారత్ పాక్ తో పాటు ప్రపంచం యొక్క భారత్ సంబంధాలు, ఇలాంటి సందర్భంలో భారత్ చైనా సంబంధాలు ఎలా ఉండబోతున్నాయి, ఎలా ఉండయి, ఇలాంటి వార్తలు మనం చాలానే చూసాం. కానీ చాలా సంవత్సరాల తర్వాత భారత్ చైనాలు తమ సంబంధాలను మామూలు స్థాయికి తీసుకురావడానికి కృషి చేస్తున్నాయి. జూన్ నెలలో మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, రక్షణ మంత్రి rajnath సింగ్లు వేర్వేరుగా షాంఘై సహకార సంస్థ ఎస్సీఓ సమావేశాల కోసం చైనాలో పర్యటించారు. షాంఘై సహకార సంస్థలో చైనా, రష్యా, ఇరాన్, pakisthan తదితర దేశాలు సభ్యులుగా ఉన్నాయి. గత ఐదేళ్ల కాలంలో చైనాలో పర్యటించిన మొదటి సీనియర్ నాయకులు, సీనియర్ ప్రతినిధులు rajnath సింగ్ మాత్రమే. ఇంతవరకు గత ఐదు సంవత్సరాలుగా చైనాతోటి దాదాపుగా విభేదించి దౌత్య సంబంధాలు కూడా చాలా తక్కువ స్థాయిలో తీసుకొచ్చాం. ఇదే సమయంలో భారత్ చైనాల మధ్య దాదాపుగా మూడు వేల నాలుగు వందల నలభై కిలోమీటర్ల సరిహద్దు ఉంది. కొన్ని చోట్ల ఇప్పటికీ స్పష్టమైన గుర్తింపు అనేది లేదు. ఈ రెండు దేశాల సైనికుల మధ్య తరచూ అనేక ఘర్షణ సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అయితే టూ థౌజండ్ ట్వంటీ జూన్ నెలలో లడాఖ్లో గల్వాన్ లోయలో భారత్ చైనా సైనికుల మధ్య ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణ భారీ ఉద్రిక్తతకు దారితీసింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ యుద్ధం తర్వాత భారత్ చైనా సైనికులు ప్రత్యక్షంగా గొడవపడి ప్రాణాలు కోల్పోవడం ఇదే మొదటిసారి. సో అప్పటి నుండి రెండు దేశాల మధ్య తీవ్రమైన ఉద్రిక్తతలు ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు రెండు దేశాలు కలిసి పనిచేయడానికి సుముఖంగా ఉన్నట్టు వాతావరణం కనిపిస్తుంది. భారత్ చైనాల మధ్య గతంలో ఎలాంటి సంబంధాలు ఉండేవి, గతంలో ఎలాంటి మైల్ స్టోన్లు ఉండేవి అనే విషయాలను మనం ఒకసారి పరిశీలిద్దాం. హిందీ చీన్ బాయ్ బాయ్ అలీన దేశాల ఏర్పాటు అనేక నినాదాలతోటి భారత్ చైనా సంబంధాలు ఉండేవి. నైన్టీన్ ఫిఫ్టీ ఏప్రిల్లో భారతదేశం పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా దౌత్య సంబంధాలను ఏర్పరచుకున్న మొదటి సోషలిస్ట్ కూటమియేతర దేశంగా మనం నిలిచాము. నైన్టీన్ సిక్స్టీ టూ సరిహద్దు వివాదము ద్వైపాక్షిక సంబంధాలకు అడ్డంగా మారాయి. నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ చైనా పర్యటన వెళ్లడంతో ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుకు నాంది పలికిందని చెప్పవచ్చు. టూ థౌజండ్ త్రీలో అప్పటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి చైనా పర్యటన సందర్భంగా చైనాతో సరిహద్దు వివాద పరిష్కారం కోసం ఒక ప్రత్యేక ప్రతినిధుల బృందాన్ని ఏర్పాటు చేయాలని పరస్పరం నిర్ణయించారు. ప్రధాని వెన్ జియాబోతో ఏప్రిల్ టూ థౌజండ్ ఫైవ్లో భారత్ పర్యటన వచ్చారు. ఈ ఇరు పక్షాలు శాంతి మరియు శ్రేయస్సు కోసం వ్యూహాత్మక మరియు సహకార భాగస్వామ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నాయి. టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా జిన్పింగ్ భారతదేశాన్ని సందర్శించారు. అదేవిధంగా మే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో భారత ప్రధాని నరేంద్ర modi చైనాను సందర్శించారు. ప్రధానమంత్రి modi మరియు జిన్పింగ్లు వివిధ బహుపాక్షిక శిఖరాగ్ర సమావేశాలు అంటే జీ ట్వంటీ కావచ్చు, ఇలాంటి అనేక సమావేశాల్లో కూడా వీళ్ళిద్దరు సమావేశమయ్యారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో జరిగిన జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశం కావచ్చు, టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం కావచ్చు, టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగిన ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశం పాల్గొనడానికి ప్రధానమంత్రి నరేంద్ర modi చైనా సందర్శించారు. టూ థౌజండ్ సిక్స్టీన్ గోవాలో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనడానికి జీ మన భారతదేశానికి కూడా వచ్చారు. ఈ సందర్భంగా కూడా రెండు దేశాల నాయకుల మధ్య ద్వైపాక్షిక చర్చలు జరిగాయి. టూ థౌజండ్ సెవెంటీన్లో ఎస్సీఓ శిఖరాగ్ర సమావేశాల కోసం ఇరు నాయకులు కూడా సమావేశమయ్యారు. టూ థౌజండ్ నైన్టీన్ జూన్లో ఫోర్టీన్ జీ ట్వంటీ సమావేశం సందర్భంగాను మరియు లెవెన్త్ బ్రిక్స్ సమావేశాలు టూ థౌజండ్ నైన్టీన్ నవంబర్లో జరిగాయి. ఈ సందర్భంగాను modi మరియు జిన్పింగ్ సమావేశమయ్యారు. ఇన్నిసార్లు సమావేశమైన తర్వాత కూడా టూ థౌజండ్ ట్వంటీ గాల్వాన్లో అల్లర్లు జరగడం, అక్కడ సైనికులను ఇరు దేశాలు కోల్పోవడం, దాంతో రెండు దేశాల మధ్య సంబంధాలు నిలిచిపోయినాయి. ఇప్పుడు రెండు దేశాల మధ్య డైరెక్ట్ ఫ్లైట్ సర్వీస్ను గత జనవరిలో ప్రారంభించారు. అదేవిధంగా వీసాల సడలింపును కూడా చేశారు. వీసాల ఆంక్షలు ఉండేవి, ఈ వీసాల ఆంక్షల సడలింపులు కూడా చేశారు. ఆరేళ్ల తర్వాత భారత యాత్రికులకు టిబెట్ అటానమస్ రీజన్లోని ఒక పవిత్ర కైలాస పర్వత సరస్సును సందర్శించడానికి అనుమతులు కూడా లభించాయి. ఈ సంవత్సరం మన భారత హిందువులు పవిత్ర కైలాస పర్వతాన్ని కూడా సందర్శించనున్నారు. భారత్కి చైనా అతిపెద్ద వాణిజ్య భాగస్వామి, రెండవ అతిపెద్ద భాగస్వామి. ఇప్పటికీ మనము చైనా మీద చాలా విషయాల్లో, వాణిజ్య విషయాల్లో మనం డిపెండ్ అవుతూనే ఉన్నాము. ముఖ్యంగా రేర్ ఎర్త్ మెటీరియల్ నుండి చైనా నుండి మనం చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మల వరకు అనేక విషయాలు చైనా దిగుమతుల పైన మనం ఆధారపడుతూనే ఉన్నాం. చైనా మనతోటి వాణిజ్యాన్ని పెంచుకుంటుంది. అదేవిధంగా సరిహద్దు వివాదంలో కూడా అనుకున్న స్థాయిలో వెనుకకైతే తగ్గడం లేదు. మన అరుణాచల్ ప్రదేశ్ని తమ దేశంలో భాగమని ఎప్పటికప్పుడు వాదిస్తూనే ఉంది. కానీ ఇప్పుడు భారత్ మరియు చైనా వైఖరిలో కొంత మార్పు వస్తున్నట్టయితే కనిపిస్తుంది. మారుతున్న భారత్ వైఖరికి కారణాలు కూడా కావచ్చు. మనం పాక్తోటి జరిగిన సంఘర్షణలో అమెరికాతో పాటు ప్రపంచ దేశాలు మనతో ప్రవర్తించిన తీరు తప్పనిసరిగా ఏర్పడ్డది. ఎందుకంటే పాక్తో ఘర్షణలతోనే మనకు మద్దతుగా నిల్వని అనేక దేశాలు చైనాతోటి వైరం వచ్చిన సందర్భంలో వాళ్ళు మనతోటి ఉంటారని ఆశించడం కూడా మనం అత్యాశ అవుతుంది. ఇదే సమయంలో చైనా కూడా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ఎన్నికైన తర్వాత కూడా చైనాతో కూడా అమెరికా ప్రవర్తిస్తున్న తీరు కావచ్చు, అదేవిధంగా విదేశీ విధానాల్లో అనేక దేశాల్లో వచ్చిన మార్పులు కావచ్చు. ఈ సందర్భంలో భారత్ చైనాలు దగ్గరవ్వడం, తమ వాణిజ్య బంధాన్ని బలోపేతం చేసుకోవాలని రెండు దేశాలు నిర్ణయించినట్టే తెలుస్తుంది. ఇందులో భాగంగానే మన విదేశాంగ మంత్రి జయశంకర్ చైనాలో పర్యటిస్తున్నారు. ఈ రోజు ఆయన చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో కూడా సమావేశమయ్యారు. భవిష్యత్తులో భారత్ చైనా సంబంధాలు కూడా మెరుగైన స్థాయిలో ఉండి అవి ప్రపంచ దేశాలను, ప్రపంచ ఆర్థిక వ్యవస్థను శాసిస్తాయని ఆశిద్దాం.